ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ హ్యాపీ థర్స్డే అండి. థర్స్డే మార్నింగ్ లేచానండి. నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా దీపారాధన అయితే చేసుకున్నానండి. నిత్య దీపారాధన చేసుకున్నాను. చాలాసార్లు మీకు చెప్పాను ఫ్రెండ్స్, అమ్మవారి దగ్గర నిత్య కలసము ఏర్పాటు చేసుకుంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తిస్తుంది. ఆ కలస విధానము, నిత్య కలసము ఎలా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది మీకు ఆ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఆ వీడియో అనేది ఈరోజు నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే చాలామంది అక్క మీరు పంచోపచార పూజ చేసుకుంటారు కదా, అది కూడా మాకు చెప్పండి అని అంటున్నారండి. పంచోపచార పూజ ఇంకొక వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు అమ్మవారి దగ్గర నిత్య కలసము ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది ఈరోజు తెలుసుకుందామండి. నిత్య కలసం అంటే చిన్న రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ చిన్న సైజులో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంట్లో లేకపోతే మీరు షాప్లో కొనుక్కోండి. ఇలా ఏర్పాటు చేసుకుంటే ఇంటికి దారిద్ర్యం అనేది మనకి రాదు. అలాగే ప్రతి ఇంట్లో లలిత అమ్మవారి ఫోటో అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలండి. ఓకేనా? అయితే నేను చిన్న చెంబు అయితే తీసుకున్నానండి. రాగి చెంబు అయితే ఇంకా మంచిదండి. రాగి చెంబు లేకపోతే మీ దగ్గర ఇత్తడి చెంబైనా వెండి చెంబైనా పెట్టుకోవచ్చు. చిన్న సైజు. ఆ చెంబులో శుద్ధమైన వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత ఖచ్చితంగా ఆ చెంబుకి గాజులు అయితే వేయాలండి. ఇలా గాజులు వేయడం వల్ల చాలా చాలా మంచిదండి. నేను ఈ చెంబుకు వేసిన గాజులు 26 అండి. అంత చిన్న చెంబు అనేది తీసుకోవాలి. ఆ చెంబులో ప్రతి నిత్యము నిత్య దీపారాధన చేసిన తర్వాత ఆ వాటర్లో పసుపు, కుంకుమ, చందనము, కొంచెము జవ్వాది పౌడరు, ఆ తర్వాత సుగంధ ద్రవ్యాలైన ఇలాచి, ఆ తర్వాత యాలకులు, మీ దగ్గర ఒట్టి వేళ్ళు ఉంటే ఒట్టి వేళ్ళు ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత చిన్నగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. ప్రతి నిత్యము అమ్మవారి దగ్గర ఇలా మనం కలసం ఏర్పాటు చేసుకుంటే అమ్మ మనకి అఖండ ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. అఖండ ఐశ్వర్యం అంటే ఒక్క డబ్బే కాదండి, ఆరోగ్యము, ఇంట్లో పిల్లలు మన మాట వినడము, భర్త మన మాట వినడము, అన్ని పనుల్లో సక్సెస్ అవ్వడము, ఇదన్నీ ఐశ్వర్య కిందే వస్తుందండి. మనము ఏదైనా సరే నమ్మకంతో చేయాలండి. ఇగోండి పచ్చకర్పూరం అయితే నేను ఆ వాటర్లో వేస్తున్నాను. కొంచెము ఎక్కువగా పచ్చకర్పూరం వేసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత దీపారాధనలో పచ్చకర్పూరము జవ్వాది వేస్తే ఇంకా చాలా చాలా మంచిదండి. ఇలా వేసిన తర్వాత జవ్వాది వేసుకోవాలి. ఎర్రటి పుష్పం అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎర్రటి పుష్పము మీ దగ్గర లేకపోతే పసుపుదైనా పర్వాలేదండి. ఇలా పెట్టుకొని ప్రతి నిత్యము అమ్మవారి దగ్గర ఈ కలసం వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉండాలి. మంగళవారం అయినా పర్వాలేదు, శుక్రవారం అయినా పర్వాలేదు. ఆ వాటర్ అనేది మనము ఏదైనా పచ్చని మొక్కలకి వేసుకోవాలి. అయితే ఈ కలసం అయితే ఖచ్చితంగా అమ్మవారి దగ్గర అంటే మనం కూర్చునేటప్పుడు ఎడం చేయి పక్క వస్తుంది, అమ్మవారికి కుడివైపు వస్తుందనమాట. అలా ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారితో పాటు ఖచ్చితంగా అంటే ఈ కలసంతో పాటు ఖచ్చితంగా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ పసుపు కుంకుమ పెట్టడం వల్ల చాలా చాలా శ్రేష్టము. అలాగే 15 రోజులకు ఒకసారి ఈ పసుపు కుంకుమ మారుస్తూ ఉండాలి. మీకు 15 రోజులకు కుదరకపోతే కనీసం నెలలో ఒక 2 సార్లు ఒక్కసారి అయినా సరే మార్చుకోవాలి. ఈ కుంకుమ ఏం చేయాలంటే మనకి పూజకు పడకూడదండి. ద్వారబంధాలకి మనము పసుపు బొట్లు రాస్తాం కదా, అలా రాసేసుకోండి. తర్వాత తులసి కోటకి నేనైతే చాలా తక్కువగా ద్వారానికి ఒక 2 సార్లు వచ్చినట్టుగా నేనైతే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయితే ప్రతి నిత్యము అమ్మవారి దగ్గర కలసం ఏర్పాటు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఆ తర్వాత మనకి అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి ప్రసాదం సమర్పించి నీరాజనం అయితే మనము ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రతి నిత్యము చాలామంది కర్పూర నీరాజనం ఇవ్వరండి. ప్రతి నిత్యము కర్పూర నీరాజనం ఇస్తే చాలా చాలా మంచిదండి. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ప్రతి నిత్యము కర్పూర నీరాజనం ఇవ్వరు. అంటే పర్వదినాల్లో శుక్రవారం కానీ శనివారం కానీ ఇలా ఇస్తారండి. ప్రతి నిత్యము ఇస్తే చాలా మంచిదండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.